సడన్గా ఇది దేవుని రెండవ రాకడ అనే ఆలోచన మైండ్లోకి వచ్చేసింది. ఒక్కసారిగా భయం వేసింది నాకు. మేఘాలు భూమి మీదకి రావడము, మేఘారూఢుడై ఆయన రావడము. కానీ అప్పుడు నాకు భయం వేసి ఒక ఆలోచన, నేను ఎత్తబడలేదా కదండి. ఇదే కదా ఆలోచన, మన ఆలోచన అంతా అదే. ఆయన వచ్చినప్పుడు నేను విడిచిపెట్టబడ్డాను, నేను ఎత్తబడలేకపోయాను. ఒకవేళ అదే ఆలోచన క్రీస్తు రాకడకు అది సూచన అయి ఉన్నట్టు ఉన్నట్లయితే, అది క్రీస్తు రాకడ అయి ఉన్నట్లయితే నా పరిస్థితి ఏంటి? విడిచిపెట్టబడ్డాను, అనేక మంది విడిచిపెట్టబడ్డారు. ఒక్కసారి భయం వేసింది, కళ్ళు మూసుకున్నప్పుడు, దేవా నేను విడిచిపెట్టబడ్డానా అంటే అర్థం ఏంటి? ఆయనకు తగినట్టుగా ఇంకా నేను, మీరు, మనము జీవిస్తున్నామా లేదా? ఒక్కసారి ఆలోచన చేసుకోగానే ఒళ్ళు భయం వేసింది. నిజంగా ఆయన ఒకవేళ వచ్చి ఉన్నట్లయితే ఏంటి పరిస్థితి? ఆయన ఏ క్షణంలోనైనా రావచ్చు, రెప్పపాటున వస్తాడు అని ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన రెప్పపాటున వచ్చినప్పుడు ఎప్పుడు వస్తాడో తెలియదు అన్నప్పుడు నేను ఎలా ఉండాలి? నేను విడిచిపెట్టబడితే నా పరిస్థితి ఏంటి? నేను విడిచిపెట్టబడ్డానా? ఆశ్చర్యం వేస్తుంది కదా మనకు. చాలా విషయాలు తెలుసు మనకు, ఆత్మీయంగా వాక్యాలు తెలుసు, లేఖనాలు తెలుసు కదండి. ప్రతి సండే ఆదివారం, ప్రతి ఆదివారం సంఘానికి వెళ్తాం, ప్రతి పరిచర్యలో పాలు పంపులు పొందుతాం. కానీ విడిచిపెట్టబడితే ఏంటి పరిస్థితి? ఆ ఆ విడిచిపెట్టబడము లేకపోతే ఆ సమయం ఎప్పుడు వస్తుందో నీకు నాకు మనకు తెలియదు. చూస్తుండగానే మేఘాలు అలాగా వచ్చేసాయి, మేఘాలు అలా వచ్చాయి, కంప్లీట్గా ఆవరించాయి, మళ్ళీ కనుమరుగైపోయాయి, కనిపించలేదు. కానీ నేను ఉన్న స్థానంలోనే ఉన్నాను. ఏంటి పరిస్థితి? గుండె మీద చేయి వేసుకుని మనమందరం ఒక్కసారి ఆలోచన చేద్దాం. భయం వేయట్లేదా మనకి? ఆయన ఈ సమయంలో ఇప్పుడు వస్తే ఏంటి పరిస్థితి? ఎత్తబడతామా?